హలో స్టూడెంట్స్, మీకు ఒత్తులన్నీ నేర్పించాను. ఒత్తుల్లో అక్షరాలతో పదాలు ఒత్తులతో కలిపి అచ్చులు హల్లులు ఒత్తులు కలిపి పదాలు మనం నేర్చుకుంటున్నాం కదా. ఫస్ట్ ఆతో మాత్రమే మనం పదాలు నేర్చుకున్నాం, అవునా? ఇప్పుడు వేరే అక్షరాలతో అచ్చులు హల్లులు ఒత్తులు కలిపి ఏమేం పదాలు వస్తాయో చూద్దామా? ఆ, ఈ, ఈ వీటితో ఏమొస్తాయో చూద్దాం. అచ్చులు, హల్లులు, ఒత్తులు. వీటితో కలిపిన పదాలు ఏమొస్తాయో చూద్దాం మనం. మళ్ళీ మనం ఆలన్నీ రాసుకోవాలా? ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, అరు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, ఇఞ, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, బండిరా. ఇవే ఒత్తులు కూడా హల్లులు ఒత్తులే కదా, కాబట్టి ఒత్తులు విడిగా రాయట్లేదు. మనం ఆతో ఒత్తు కలిపిన అక్షరాలు పదాలుగా ఏమైనా వస్తాయేమో చూద్దాం. ఆ క, ఆ ఖ, ఆ గ, ఆ ఞ ఆ చ ఆ చ ఆజ ఆఝ ఆయిని ఆట ఆఠ ఆట ఆడ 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 ఆత ఆధ ఆద ఆధ ఆన అప్ప అఫ అబ్బ అభ అమ్మ అయ్య ఆర అల్ల ఆవ ఆస ఆశ ఆస ఆహ ఆళ ఆక్ష అవంతిక. ఆతో ఏ పదాలు కూడా ఒత్తు పర్టికులర్గా పెట్టిన పదాలు ఇక్కడ వరకు ఉన్న అక్షరాల్లో లేవు. సో ఆతో మీకు చెప్పేశాను కదా, ఈతో చూద్దాం. ఈ క, ఈ క డ ఇక్కడ అనే పదం రాయొచ్చు. ఈ కకి కవత్తిస్తే క డ ఇక్కడ. మనం ఆతో అక్కడ రాసుకున్నాం కదా, ఇప్పుడు ఈతో ఇక్కడ. ఈ గ ఇక్కడ. ఈ చ ట ఇచ్చట. మనం అచ్చట అని రాసుకున్నాం కదా, ఇప్పుడు ఇచ్చట ఇచ్చట. ఈ జ ఈ ఝ ఈ ఇ ఈ ట ఈ ఠ ఈ డ ఈ ఢ ఈ న ఇత ఇథ ఈద ఈధ ఇన్న ఇప్ప ఇఫ ఇబ్బ ఇభ ఇమ ఇయ ఇర్ర ఇల్ల ఇవ్వ ఇస్స ఇష ఇస్స ఇహ ఇళ్ళ ఇక్ష. ఇవండి రెండే పదాలు వచ్చాయి. ఈ క కవత్తిస్తే క డ ఇక్కడ, ఈ చకు చావత్తిస్తే చ ట ఇచ్చట ఇక్కడ ఇచ్చట రెండు పదాలు వచ్చాయి. ఊతో చూద్దామా? ఉ క ఉ ఖ ఉ గ ఉ ఉ ఘ ఉ చ ఉ ఛ ఉ జ ఉ ఝ ఉ ఇ ఉ ట ఉ ఠ ఉ డ ఉ ఢ ఉ న ఉ త ర ఉత్తర అని రాయొచ్చు. ఉత్తర అనేది పదం ఉంది, దిక్కుల పేర్లు కూడా ఉత్తర దిక్కు అనేది కూడా ఉంటుందన్నమాట. ఉత్తర ఉత్తర ఉ థ ఉద ఉద్దర ఉద్దర అనేది కూడా ఉంటుంది. ఉద్దర మీన్స్ లోన్ అనమాట, అప్పు. ఉద్దరకి తెచ్చాను అంటారు కొన్ని ఊర్లలో. ఉత్తర ఉద్దర. ఉ న ఉ ప ఉ ప గ ఉప్పగా అనొచ్చు. ఉ ప గ ఉప్పగ, ఉ బ ఉ మ ఉ య ఉ ర ఉ ల ఉ వ ఉస్స ఉష ఉస్స ఉహ ఉళ ఉష ఉ. రుతో రాదు. రుతో ఊ రు రు వదిలేసే ఏతో చూద్దాం. ఏ క డ. మళ్ళీ ఇక్కడ అక్కడ ఇక్కడ అన్నాం కదా, ఇప్పుడు ఎక్కడ. ఏ క డ ఎక్కడ. ఏ చ ట ఎచ్చట. ఎక్కడ ఎచ్చట. ఏ జ ఏ ఛ ఏ ఇ ఎట్ట. ఎట్ట అని కూడా అనొచ్చు. ఎట్ట ఎట్ట ఇప్పుడు ఎట్టరా అని. ఏ ఠ ఏ డ ఏ నా ఏ త ఏ ధ ఏ నా ఎప్ప ఎబ్బ ఎమ్మ ఎయ్య ఎర్ర. ఎర్ర ఎర్ర అంటే రెడ్, రెడ్ కలర్, ఎర్ర రంగు అంటాం అన్నమాట. ఎల్ల, ఎల్ల అని కూడా రాయొచ్చు. ఎల్ల, ఎల్ల అంటే అవధులు లేని, ఎల్లలు లేని అంటాం కదా, ఎల్ల అని, లేకపోతే ఎల్ల అని కూడా ఎల్ల అని వస్తుంది. ఎవ్వ ఎస్స యష ఎస్స యహ ఎల్ల యష. ఓకే, ఓతో చూద్దాం. ఓ క ఒక్క. ఒక్క అంటే వన్, ఒకటే అని. ఒగ్గ ఒక్క ఉన్న వచ్చ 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 వని ఒట్ట వట్ట వడ్డ వడ్డ వన్న వత్త వద్ద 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 వద్దా అంటే దీర్ఘం ఇవ్వాలి. వద్దా అనే దానికి వద్ద అని దాకి దావత్ ఇచ్చాం కనుక ఫస్ట్ ఈ పదం మనం రాసుకుంటున్నాం అనమాట. ఓ ద వద్ద. ఒన్న ఒప్ప ఒప్ప ఒబ్బ ఒమ్మ వయ్య వర్ర వల్ల వవ్వ వస్స వష వస్స వహ వళ్ళ. ఓ ఔ వదిలేద్దాం. ఓ ఔ అం అంతో కూడా ఏం లేవు. ఇక్కడ వరకు అచ్చులు హల్లులతో కేవలం ఈ పదాలు అనేవి రాసుకున్నాం. ఒత్తులు ఓన్లీ అచ్చులు హల్లుల వరకే ఈ పదాలు రాసుకున్నాం. గుణింతాలు వచ్చిన తర్వాత మనం గుణింతాలన్నిటితో కూడా మనం కలిపితే బోలెడు ఒత్తు పదాలు మనకి దొరుకుతాయి అన్నమాట. ప్రస్తుతం ఈ ఒత్తులు ఇంతవరకు ఈ పదాలు నేర్చుకుందాం.